తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి మేలు చేయడం సంగతి దేవుడెరుగు ప్రజలకి ఇచ్చిన హామీల్ని నెరవేర్చడం సంగతి దేవుడెరుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి అమాయకమైన కార్యకర్తలందరినీ కూడా జైళ్లలో నింపే కార్యక్రమం ఏకైక కార్యక్రమం తప్పితే మరొక కార్యక్రమం లేదు ఎక్కడ ఎక్కడుంది మట్టి ఎక్కడ ఉంది లేదా కొత్తగా అపార్ట్మెంట్లు ఎవడ కడుతున్నాడు లేఅవుట్లు ఎవడ కడుతున్నాడు వైసీపీ వాడు ఐదేళ్లుగా జెండా ఎవడ మోశాడు లోపల లోపలయటం ఈ కార్యక్రమాలు తప్పితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మరొక ఆలోచన కానీ మరొక కార్యక్రమం కానీ లేకుండా ఉండటం మీటింగ్లు మాత్రం అమరావతి అభివృద్ధి సంపద సంపద సృష్టి ఇట్లాంటి పెద్ద పెద్ద పోస్కోరు కబుర్లు అయితే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు కానీ తెర వెనక జరిగేదంతా కూడా మట్టి ఇసుక లేఅవుట్లు అపార్ట్మెంట్లు వైసీపీ వాళ్ళని అక్రమ కేసులతో లోపల వేయటం తప్పితే మరో కార్యక్రమం లేని దానికి ఉదాహరణ ఇవాళ నూజువుడి జైలు సబ్ జైల్లో ఉన్నటువంటి పదిహేను మంది లేదా గన్నవరం జైల్లో ఉన్నటువంటి ఐదుగురు వీరందరినీ కూడా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీదకి ధ్వంసం చేయటానికి వస్తే దానికి రిటాలియేషన్గా వీళ్ళు కూడా తిరగబడితే బెజవాడి నుంచి రౌడీలందరూ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ధ్వంసం చేయటానికి వస్తే దానికి తిరగబడితే అప్పుడున్న కేసులో ఇవాళ డెబ్బై ఒక్క మంది పోలీసులు చెప్తున్నారంట మా వాళ్ళు చెప్తున్నారు ఇప్పటికీ ఒక డెబ్భై ఒక్క మంది ప్లస్ అదర్స్ అంటున్నారంట అంటే అప్పుడేమో అదర్స్ అని పెట్టి వాళ్ళ డెబ్బై ఒక్క మంది ప్లస్ అదర్స్ అంటే దీన్ని ఎవరెవరైతే పార్టీలో ఈరోజు కూడా గన్నవరంలో యాక్టివ్గా ఉంటే వాళ్ళందరినీ కూడా జైల్లో వేయడం కోసం పోలీసులని కూడా ఈ రకంగా అడ్డగోలుగా దిగజార్చి వాడటం అదో మరొకటి వాళ్ళ పైసాచిక ఆనందం ఏంటంటే సెక్షన్ని మార్చి కొత్త చట్టం ప్రకారం అయితే కనుక వీళ్ళకి బెయిల్ రాకుండా ఉంటుందని చెప్పని సెక్షన్ ఆల్టర్ చేసి వాళ్ళ పోలీసుల యొక్క పరపతిని అడ్డగోలుగా లీగల్గా మేనేజ్ చేయటం చేసి ఇవాళ నెల రోజుల నుంచి కూడా ఇవాళ ఇక్కడ ఉంచితే ఒక మండల అధ్యక్షుడు తల్లి చనిపోతే కూడా కనీసం దినానికి కూడా పర్మిషన్ రాకుండా అబ్జెక్షన్ చెప్పటం ఇవన్నీ పెద్దగా కాలం పెద్ద తిరిగి రాదు ఎక్కువ దీర్ఘకాలం అక్కర్లేదు తొందరలోనే కాలం తిరిగి వస్తుంది ఈ రకమైన పైశాచిక ఆనందం మానసిక ఆనందం తల్లి చనిపోతే కూడా బెయిల్కి అబ్జెక్షన్ చెబుతూ దినం చేయనివ్వకుండా కూడా దినం వాయిదా వేసుకునేటువంటి పరిస్థితి ఇవన్నీ అట్టుకట్టు పెట్టే పరిస్థితులే వస్తాయి తప్పితే కాలం గిర్రం తిరిగి వస్తుంది అయితే ఇవాళ అక్రమ కేసులో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో జరిగిన సంఘటన మీద ఇవాళ పుంకాను పుంకాలుగా మనుషుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషుల్ని ఈ రకంగా దండగుచ్చినట్టుగా అరెస్టులు చేసి అక్రమంగా జైల్లో మగ్గదీస్తున్నారు అందుకోసం వారిని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశం మేరకు తలసల్ రఘురామ్ గారు ఎమ్మెల్సీ గారు అలాగే కైలా అనిల్ కుమార్ గారు కృష్ణా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించి ఈరోజు అందరికి ధైర్యం చెప్పారండి బెయిల్ మూవ్ చేస్తున్నాం ట్రై చేస్తున్నాం న్యాయపరంగా రిలీఫ్ తెచ్చుకుందాం తొందరలో నేను బయటకు తెచ్చుకుందాం అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ చెప్పమని చెప్పారు అందుకోసం దానిలో నేను ఒకరిని కలిసి నేను కూడా మాట్లాడాను లోపల మిగతా ఒకరిలో ఒకరిలో ఒకరి అందరిని కలిశారు అంటే పార్టీ వాళ్ళు కూడా కార్యకర్తలకు కూడా అందరు చెప్తాను ఎవరు కార్యకర్తలు కూడా ధైర్యంగా ఉన్నారు కేసులు ఎన్న పెట్టుకోనండి మేము జెండా కానీ పార్టీ కానీ వదిలేదు లేదు ఏమన్నా చేసుకోనండి పైన భగవంతుడు ఉన్నాడు ఈ చేసినటువంటి పైశాచిక్ కార్యక్రమానికి అనుభవించే రోజు భగవంతుడు వాళ్ళందరికీ పెడతారు తొందరలోనే అని చెప్పి వాళ్ళందరూ కూడా ధైర్యంగా మాతో జగన్ గారిని అడిగా అని వాళ్ళందరూ కూడా మేము కలిసిన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది నైన్టీ సిక్స్ బెయిల్ ఇంకో ట్రై చేస్తున్నారు లేని వాళ్ళకి పారిపోయిన వాళ్ళకి కేసులు టెంటాకో లేని పరిస్థితి ఉంది వాళ్ళని పార్టీ తప్పు మీరు ఆదుకుంటారా పరిస్థితి అండి కొంతమంది మరీ దారుణంగా జీవితం గడుపుతున్నారు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలకి దుర్మార్గాలకి దాడులకి ఎవరెవరైతే బలైపోతున్నారో వాళ్ళకి అండగా ఇప్పటికే చాలా కుటుంబాలకు అండగా వెళ్ళింది అట్లాగే ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో ఆ జరుగుతున్నటువంటి అన్ని ప్రతిదాన్ని వరుస క్రమంలో పార్టీ ప్రతి కార్యకర్తకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటూ వస్తుంది ఇవాళ మీరు చెప్పేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఉంటుందండి ఎవరు పారిపోయి పరిస్థితి పారిపోవటం అనేది మీ భాష తప్పుడు కేసు లో ఏదో రకంగా దుర్మార్గాలు చేయటం నుంచి తప్పుకుని చట్టం చట్టానికి లోబడి చట్టంలో ఉన్నటువంటి హక్కుని వాడుకుంటాకే ఆయన హ్యాండ్స్పేటరీ బెయిల్ మూవ్ చేసిన పరిస్థితి పార్టీ అండగా ఉంటుందని చెప్తున్నాం ప్రతిదానికి ఇప్పటికీ జరిగిన గడిచిన జూన్ నాలుగో తారీఖు నుంచి ఇవాళ దాకా ఎక్కడెక్కడైతే ఈ కూటమి ప్రభుత్వం వల్ల దౌర్జన్యాలకి దాడుకుల దాడులకి వేధింపులకి గురవుతున్న ప్రతి కార్యకర్త కుటుంబానికి ఇప్పటికే అండగా ఉంటూ వస్తుంది ఇవాళ జరుగుతున్న వాటిలో ఎక్కడెక్కడ ఉందో అన్ని అందరికీ కూడా భవిష్యత్తులో కూడా అండగా ఉంటుందండి